ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన షార్ట్ వీడియోలో ద్రాక్షారామ ఆలయాన్ని దర్శించుకునే వారు ఎవరైనా సరే ఎలా దర్శించుకోవాలో చెప్తాను. చాలామందికి తెలియదు. ముందు అక్కడ వినాయకుడిని దర్శించాలి. ఆ తర్వాత క్షేత్రపాలకుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించాలి. ఆలయంలోని సప్తమాతృకుని దర్శించాలి. అలాగే పక్కనున్న కుమారస్వామికి అభిషేకం చేయిస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే దాంపత్యం అంటే ఇద్దరి మధ్యలో గొడవలు అవుతూ సుఖం లేకుండా ఉన్న వారికి కూడా దాంపత్య సౌఖ్యం కూడా లభిస్తుంది. అలాగే వెనక వైపున్న చిన్న గుడిలో 3 సార్లు చప్పట్లు కొట్టి స్వామివారికి మీరు వచ్చారని వినవించుకోవాలి. దర్శనం ప్రదక్షిణ సమయంలో కూడా మూలస్తంభం చుట్టూ 3 సార్లు తిరగాలి. ఆ పైన ఇనప చెవుల మధ్య నుంచి గోపురం పైనున్న త్రిశూలాన్ని చూసి నమస్కరించాలి. మనకి కనిపిస్తుంటుంది. అలాగే ఆ తర్వాత స్వామివారిని, ద్రాక్షారామ స్వామివారిని దర్శించాలి. గోపురాన్ని ఆనుకుని ఉన్న ప్రదేశంలో ఈ 5 విషయాలు కూర్చొని, అంటే ఒక మనసులో ఒక 5 నిమిషాల సేపు కూర్చుని ధ్యానం చేయాలి. అమ్మవారిని దర్శించినప్పుడు ఆది శంకరాచార్యులు వారు స్థాపించి అక్కడ ఒక శ్రీచక్రం ఉంటుంది. ఆ శ్రీచక్ర దర్శనం కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. మీరు ఏది కోరుకున్నా నెరవేరుతుంది. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి, మీ కుటుంబ సభ్యులకి, మీ వాట్సాప్ గ్రూప్లోనూ వీటిలో షేర్ చేయండి. ఎవరైనా సరే దర్శనానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వారు కూడా ఈ విషయాన్ని పాటిస్తారు. తెలిసిన వారు ఖచ్చితంగా స్వామివారి నామాన్ని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.